Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చామదుంపల పులుసుని చేపల పులుసు కంటే టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చామదుంప ఇష్టం లేని వారికి ఇలా పులుసు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. దానికి ఎగ్జాంపుల్ నేనే అండి. ముందుగానైతే చామదుంపల్ని మంచిగా కడిగేసుకొని కుక్కర్లో వేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పెద్ద చామదుంపలు తీసుకున్నానండి. వీటి పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న ముక్కలని మనం ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వీటికి ఉన్న జిగురు అనేది పోతుందండి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు తీసుకోండి. ఇలా తీసుకొని ఫ్రై చేయడం వల్ల వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది, జిగురుతనం అనేది అస్సలు ఉండదన్నమాట. ఇలా కాసేపు ఫ్రై చేసి తీసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసి తీసుకోవడం వల్ల వీటికి ఉప్పు కూడా బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈసారి చామదుంప చేస్తే ఇలానే చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఈ కర్రీలో మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేయండి. ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి. ఈ కర్రీలోకి ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు అనేది వేగిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పొడి వేసుకోవాలి. ఈ పొడులన్నీ వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర పొడులు లేకపోతే ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న చామదుంపల్ని వేసుకొని ఈ తాలింపు అనేది చామదుంపలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల కారం, ఉప్పు, మసాలాలు అనేవి ఈ చామదుంపలకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా అంతా బాగా కలిసేలాగా ఓసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలో కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ కర్రీలోకి ఇలా టమాటా తీసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ గ్రేవీ కూడా మనకు చాలా చిక్కగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇది కాసేపు ఉడికిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసి ఇందులోకి వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, కర్రీ అనేది కొంచెం చిక్కగా ఉంది. దీన్ని ఇంకొంచెం పలుచగా చేయడానికి గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ కారం యాడ్ చేయొచ్చండి. అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలా చిన్న మంట మీద ఉడికించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మనకి గ్రేవీ అనేది ఇంకాస్త చిక్కబడుతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ. ఈ పులుసు ఎలా ఉంటుందంటే అండి, చేపల కర్రీ కంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఓసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నాకు చామదుంపల కర్రీ నచ్చదండి, కానీ ఇలా చేస్తే మాత్రం నాకు కూడా చాలా ఇష్టం. చాలా ఇష్టంగా తినేస్తాను అండ్ మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.